Palamaner జాతీయ రహదారిపై కారులో అక్రమంగా తరలిస్తున్న రెండు లక్షల విలువ గల ఇరవై రెండు కేసుల కర్ణాటక మద్యం పట్టుకున్న పోలీసులు. బంగారుపాళ్యం మండలం గొల్లపల్లి సర్పంచ్ ప్రకాష్ నాయుడు కర్ణాటక రాష్ట్రం నుండి అక్రమ మద్యం రవాణా చేస్తున్నాడని పక్కా సమాచారం రావడంతో సరిహద్దు ప్రాంతంలో నిఘా వేసి మద్యం తరలిస్తున్న ప్రకాష్ను కారుతో పాటు మద్యంను స్వాధీనం చేసుకున్నారు. రానున్న ఎన్నికల నిమిత్తం కర్ణాటక మద్యం రవాణా చేస్తున్నట్టు విచారణలో తెలిసింది. గతంలో ఇతనిపై మద్యం కేసులు నమోదయ్యాయని డీఎస్పీ మహేశ్వర్ రెడ్డి తెలిపారు.
నిన్నటి దినం సాయంత్రం తొమ్మిది గంటల ప్రాంతంలో రాబడిన సమాచారం మేరకు టౌన్ సిఐ చంద్రశేఖరు, వాళ్ళ ఎస్ఐ శివశంకరు, సహదేవి అండ్ సిబ్బంది అందరూ కలిసి ఈ క్యాటిల్ ఫామ్ దగ్గర రోడ్డు పైన వెహికల్ చెకింగ్ చేస్తుండగా కర్ణాటక రాష్ట్రం నుంచి ఒక మారుతి ఇటియోస్ వెహికల్స్ ఇటి ఇటియోస్ వెహికల్లో వస్తున్నారనే సమాచారం మేరకు దాన్ని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. అక్కడ ఇంటర్సెప్ట్ చేసిన తర్వాత ఆ వెహికల్లో ఒకతను డ్రైవింగ్ చేసుకుని వస్తున్నాడు. అతని పేరు అందు అడగడం జరిగింది. అతను అడిగితేనక అతని పేరు కె ప్రకాష్ నాయుడు, తండ్రి పేరు ఆనంద నాయుడు. ఇతను సర్పంచ్, టీడీపీ పార్టీ సంబంధించి గొల్లపల్లి గ్రామం సర్పంచ్, బంగారుపాలెము. ఇతను వచ్చేసి ఎందుకు దిగిన తర్వాత వెనకల ఒకసారి వెహికల్ చెక్ చేస్తామని చెప్తే వెహికల్ వెనకల డిక్కీలో సుమారుగా ఒక ఇరవై రెండు బాక్సులు మద్యము తీసుకుని రావడం జరిగింది. అందులో మెయిన్గా eight sixty four silver cup bottles each one eighty M L, three eighty four D K అంటే డబుల్ కిక్ ఫైన్ విస్కీ సంబంధించి ఈచ్ టెట్రా ప్యాకెట్ వచ్చేసి నైంటీ ఎంఎల్ కలిగి ఉన్నాయి. ఈ యొక్క ఈ రెండు కేసులు ఈ రెండు కేసులు మొత్తం టోటల్గా టూ ల్యాక్స్ విలువ అవుతుంది మన ఇక్కడ అమ్మితే. సో అతన్ని క్వశ్చన్ చేయడం జరిగింది, ఇక్కడ సంబంధించి ఎక్కడికి తీసుకెళ్తున్నారని చెప్పేసి. వాళ్ళ ఊరికి తీసుకొని ఎలక్షన్ టైంలో ఎవరికైనా వాళ్ళ సరఫరా చేయడానికి పెట్టుకొని తీసుకొని వస్తున్నానని చెప్పేసి అతను కన్ఫెషన్ చేయడం జరిగింది. దాని ప్రకారం అతనిపైన కేసు నమోదు చేసినాం కేసు నమోదు చేసినాం. తర్వాత అతనిపైన ఇంతకుముందు ఒక రెండు కేసులు assault cases three fifty three cases కూడా బంగారుపాలెంలో ఉన్నాయి. మొత్తం టోటల్గా ఒక ఆరు కేసులు అతని మీద ఉన్నాయి ఐపీసీ కేసెస్. అందులో ఒకటి ఎక్సైజ్ కేసు కూడా బంగారుపాలెంలో ఇంతకుముందు కేసు కట్టడం జరిగినది. సో దీని మీద ఇంకా దర్యాప్తు చేస్తున్నాం. ఇతను సంబంధించి వెనకాల బ్యాక్గ్రౌండ్ ఎవరున్నారు ఇంకా దీనికి సంబంధించి ఒకటేంటంటే ఈ తర్వాత దర్యాప్తులో ఈ వెహికల్ ఎవరిది, ఈ వెహికల్ సంబంధించిన అతను ఎక్కడ ఉంటాడు, ఇతనికి సరఫరా చేసిన వ్యక్తులు ఎవరెవరు, వాళ్ళపైన దర్యాప్తు చేసి వాళ్ళను కూడా తొందరలోనే అరెస్ట్ చేస్తాం. ఇతని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించడం జరుగుతుంది. తర్వాత మేము ఒకటే ప్రెస్ ప్రెస్ ద్వారా మేము అందరికీ తెలియజే ఎప్పుడైనా కానీ ఎలక్షన్ టైంలో కానీ ఎప్పుడైనా కానీ ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చినట్టయితే వారిపైన కఠిన చర్యలు తీసుకునబడతాయి. అదేవిధంగా ఐడి పైన, డిపిఎల్ పైన, అదేవిధంగా ఎన్డిఎల్ పైన కూడా కఠినంగా చర్యలు తీసుకునబడతాయి. అవసరమైతే వారిపైన ఎక్కువ కేసెస్ ఉన్నారంటే సీనియర్ ఆఫీసర్ ఆదేశాల మేరకు వారిపైన పీడీ యాక్ట్ పెట్టడానికి కూడా వెనుకాడబోమని చెప్పేసి మీకు అందరికీ తెలియజేసుకున్నాం. ఎలక్షన్ టైంలో కఠినంగా ఉంటాం. దాన్ని ఎవరు కూడా దయచేసి ఇతర రాష్ట్రాల నుంచి మద్యం సరఫరా చేయడము, మనదే మన రాష్ట్రంలోకి వచ్చి ఎలక్షన్ టైంలో అల్లర్లు సృష్టిస్తే మాత్రం తప్పకుండా వారిపైన కఠినంగా చర్యలు తీసుకుంటామని చెప్పి మీడియా ముఖంగా అందరికీ తెలియజేసుకుంటున్నాం. Thank you.